బ్రాడ్గా చేసుకొని దీన్ని ఇంకొంచెం డిజైనర్ లుక్తో వాడచ్చు అనే కాన్సెప్ట్లో మేడం తీసుకొచ్చిన కలెక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇప్పుడు ఈ కమ్మని ఇలా ఒక ఫ్రేమ్ అనేది తీసుకొని సెట్ చేసుకుంటే చాలా పెద్దగా ఉంటుందండి. ఇవన్నీ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు అండి. ఎంత బాగుందో. ఇది ఏకముఖి రుద్రాక్షది. రెండు మూడు సెట్లలో ఉండే డిఫరెంట్ పీసెస్ని పిక్ చేసి ఈ విధంగా సెట్ చేశారు. చాలా అంటే చాలా క్రియేటివ్గా అనిపిస్తుంది కదా. ఇదే స్టడ్ని మనం ఇలాంటి ఫ్రేమ్స్కి కూడా పెట్టుకోవచ్చు. ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఈ ఫ్రేమ్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు ఆర్ఆర్ జ్యువెలర్స్లో అవైలబుల్ ఉన్నాయండి. కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి, సేల్ అవుతూనే ఉంటాయి. పర్ల్ అండ్ స్టోన్ రెండు కలర్ కలిసిన కాంబినేషన్ అండి. ఇక్కడ స్టోన్స్ పర్ల్స్ రెండు వస్తాయి. ఫైవ్ గ్రామ్స్ అలా పడుతుంది. కొత్తగా వచ్చాయి ఇవి కూడా. పర్ల్ కాంబినేషన్లో కూడా ఉన్నాయి ఫ్రేమ్స్. వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి. ఈ గ్రీన్ కమ్మని మీరు ఎనీ ఫ్రేమ్కి పెట్టండి, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ఈ కమ్మ ఉంది కదా, ఇది మనం హుక్ పెట్టక ముందే కొంచెం ఇలా అనేసి ఇలా కూడా సెట్ చేసేసుకోవచ్చు. కమ్మని దీన్ని రెండింటిని కూడా సెట్ చేసుకోవచ్చు. టూ ఇన్ వన్ లాగా వాడచ్చు. నెక్లెస్ అంటే ఇలా పెట్టుకోవచ్చు అండి. చోకర్ అంటే మనకి ఇప్పుడు కంటిలాగా ఇట్లా ఇలా పెట్టేసుకోవచ్చు. టూ ఇన్ వన్లో వాడచ్చు. మనకి కొంచెం గోల్డ్ లుక్ ఏదైనా హారాలు అలాంటివి ఉన్నాయి, వాటికి మ్యాచప్ చేసుకోవడానికి కూడా మీకు ఇది చిన్న కాసు ఫ్రేమ్, ఈ ఫ్రేమ్కి సెట్ అయిపోతుంది.
ఎయిటీన్ క్యారెట్ మొత్తం అన్ని సర్టిఫైడ్ డైమండ్స్ విత్ సర్టిఫికేషన్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం మేము.
ఓకే, హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, ఆర్ఆర్ జ్యువెలర్స్ నుంచి రీడిజైన్ జ్యువెలరీ మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా. ఈసారి కూడా మంచి కలెక్షన్స్ ఇప్పుడు స్టోర్లో రెడీ టు డిస్పాచ్ ఉండే కలెక్షన్స్ని చూపిస్తానండి. వాటితో పాటు మీ అందరికీ ఎంతో ఇష్టమైన ఇయర్ ఫ్రేమ్స్, అలాగే ear wines and black diamonds collections add చేశారండి. అలాగే చాలా లైట్ వెయిట్లో, అంటే మనం మన సేవింగ్ అమౌంట్తో కూడా తీసుకోవచ్చు అనే ఒక సిరీస్ నడుస్తుంది కదా Bsmart Everyday ఛానల్లో ఆర్ఆర్ జ్యువెలర్స్ నుంచి. ఆ కలెక్షన్స్ కూడా న్యూ వెరైటీస్ చాలా వచ్చాయండి. జస్ట్ వన్ పాయింట్ వన్ గ్రామ్స్లో ఒక సెవెంటీన్ ఎయిటీన్ థౌజండ్లోనే beautiful choker kind of necklaces అనమాట. అవి కూడా న్యూ లాంచ్ ఉన్నాయి. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్, రాధా ఘంటశాల గారు జ్యువెలరీ డిజైనర్ అండి. మీరు రీడిజైనింగ్ కావాల్సిన అన్ని చాలా రకాల వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి. అండ్ వాటితో పాటు ఇలా రెడీమేడ్ కలెక్షన్స్ కూడా ఈరోజు కొన్ని చూపిస్తాను, చూద్దాం. సో ఫస్ట్ అయితే మనం ఇది వచ్చేసి ఇయర్ ఫ్రేమ్స్ అండి. ఆర్ఆర్ జ్యువెలర్స్లో రీడిజైనింగ్ తర్వాత చాలా ఫేమస్ అంటే ఇలాంటి ఫ్రేమ్స్, అలాగే ఇయర్ వైన్స్ అనమాట. అంటే మన దగ్గర ఉన్న ఇలాంటి ఒక చిన్న కమ్మని మనం ఎలా రీయూజ్ చేసుకోవచ్చు, ఇంకా ఎలా బ్రాడ్గా చేసుకొని దీన్ని ఇంకొంచెం డిజైనర్ లుక్తో వాడచ్చు అనే కాన్సెప్ట్లో మేడం తీసుకొచ్చిన కలెక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇప్పుడు ఈ కమ్మని ఇలా ఒక ఫ్రేమ్ అనేది తీసుకొని సెట్ చేసుకుంటే చాలా పెద్దగా ఉంటుందండి. ఇప్పుడు ఇవి మనం చాలా రకాల సింపుల్ బీడ్స్ వాడుతుంటాం కదా, అలాంటి వాటికి మ్యాచప్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కమ్మనే మనం చాలా రకాల వాటికి వాడచ్చండి. ఇలాంటి దానికి వాడచ్చు. చాలా బాగా సేల్ అవుతున్నాయండి ఈ కలెక్షన్స్ అయితే. ఇది చూడండి, ఇలా ఈవెన్ దీని మీద కూడా బాగుంటాయి. ఈ ఈ కమ్మలు మనకి ఇలాంటి చాలా రకాల ఫ్రేమ్స్కి సెట్ చేసుకోవచ్చు. మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు హైదరాబాద్లో ఉంటే కనుక డెఫినెట్గా విజిట్ అవ్వండి. మీ కమ్మలు కూడా తీసుకొచ్చుకుంటే ఎలాంటి ఫ్రేమ్కి సెట్ చేస్తే బాగుంటుంది అనేది మీరు చూడొచ్చు. జస్ట్ నేను ఒక కమ్మని డిఫరెంట్ ఫ్రేమ్స్కి పెట్టి మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దామండి. సో ఇలాంటిది ఇంకా కొంచెం చిన్న కమ్మ ఇది ఉంది చూడండి. ఈ కమ్మని మనకి ఇలాంటి నవరతన్ ఫ్రేమ్, నవరతన్ కమ్మలు ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. మనం హోల్ కమ్మ కొనాలి అంటే కొంచెం కాస్ట్ ఎక్కువైపోతుంది కదా. మన దగ్గర ఉన్న ఇలాంటి చిన్న చిన్న కమ్మలు వాటికి ఇలాంటి ఫ్రేమ్స్ని సెట్ చేసుకుంటే చక్కగా వాడుకోవచ్చు. నాలుగైదు గ్రాముల్లో కూడా మీకు మంచి వెరైటీస్ దొరుకుతాయండి. సో ఇది ఇది ఒక డిజైన్ ఉంది చూడండి. ఇలాంటి కమ్మలు కూడా మన దగ్గర చాలా వరకు అవైలబుల్ ఉంటాయి. సో వీటికి కూడా మీరు ఇలాంటి ఫ్రేమ్ని సెట్ చేసుకోవచ్చు. ఇలా లేదు అంటే ఇది కూడా చాలా బాగుంది చూడండి. మొత్తం డైమండ్ లుక్ కంప్లీట్గా లుక్కే మారిపోయింది. లేదు మన దగ్గర ఉండే సింపుల్ కమ్మలకి ఇలాంటివి కూడా సెట్ చేసుకోవచ్చు. కిందకి కొంచెం ఆఫీస్ వేర్కి అలా వెళ్ళడానికి దానికి బాగుంటాయి. సో ఇది కూడా చూడండి ఎంత క్యూట్గా ఉందో లుక్ చూసారా అండి. ఇవన్నీ మనకు రెండు మూడు గ్రాముల్లో కూడా వస్తాయండి. తక్కువ వెయిట్ నుంచి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ లేటెస్ట్గా వచ్చిన ఫ్రేమ్స్ అండి. వీటిల్లో సైజెస్ ఉంటాయి, డిజైన్స్, షేప్స్ ఇవి మారుతూనే ఉంటాయండి. ఇక్కడ ఇంకొక వెరైటీ ఉంది చూడండి. ఇది ఒక కమ్మ. ఈ కమ్మని మనం కొంచెం పెద్దగా, ఇప్పుడు చాలా పెద్ద పెద్ద స్టడ్స్ని వాడడం చాలా ట్రెండ్ కదండి. ఇలాంటి పెద్ద స్టడ్స్ని మీరు నవరత్న డిజైన్లో కానీ ఇలా జస్ట్ ఒక one two lines of beads వేసుకొని మ్యాచప్ చేసుకోవడానికి బాగుంటాయి. సో ఇలాంటి స్టడ్స్కి సెట్ చేసుకోవచ్చు. సో మన దగ్గర ఉన్న కమ్మ చిన్నదే, ఆ ఫ్రేమ్ వల్ల మనకి చాలా పెద్ద స్టడ్ లాగా కనిపిస్తుంది. ఇలా అయిపోతుందండి. సో వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదే కమ్మని మీరు ఇలాంటి ఫ్రేమ్తో సెట్ చేసుకోవచ్చు, లేదు ఇలాంటి ఫ్రేమ్తో సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి చూడండి. చాలా సైజెస్ ఉన్నాయి. మీకు కావాల్సిన సైజుని మీరు పిక్ చేసేసుకోవచ్చు. సో ఇది ఒకటి గోల్డ్ కమ్మకి మ్యాచ్ అవుతుందండి. ఇలా సింపుల్ గోల్డ్ కమ్మలు ఉంటాయి కదా మన దగ్గర, వాటిని కొంచెం పెద్దగా చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి వాటికి సెట్ చేసుకోవచ్చు. చాలా పెద్దగా అయిపోతుంది. మీరు ఈ ఫ్రేమ్ని వేరే కమ్మలకు కూడా సెట్ చేయొచ్చు. సో కామన్గా ఉండే నార్మల్ వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగా మారిపోయిందో చూడండి లుక్ అనేది. సో అవసరాన్ని బట్టి మనం ఇలాంటి కమ్మలు ఒకసారి, వీటితోటి ఒకసారి అట్లా పేరప్ చేసుకోవచ్చు. ఇలా చాలా వెరైటీస్ యాడ్ యాడ్ ఆన్ అయ్యాయండి చూడండి. చాలా గ్రాండ్గా మారిపోతుంది మనకి ఇలా పెట్టి చూసేసరికి. ఇదే స్టడ్ని మనం ఇలాంటి ఫ్రేమ్స్కి కూడా పెట్టుకోవచ్చు. ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఈ ఫ్రేమ్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు ఆర్ఆర్ జ్యువెలర్స్లో అవైలబుల్ ఉన్నాయండి. కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి, సేల్ అవుతూనే ఉంటాయి. మీకు ఏదైనా పర్టికులర్ డిజైన్ నచ్చితే ఎన్ని గ్రాములు ఉంటుంది ఏంటి అనేది వాట్సాప్ ద్వారా కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో మీకు కొరియర్ అయితే చేస్తున్నారండి. ఇలా నేను జస్ట్ ఒక్కొక్క కమ్మని ఒక్కొక్క దానికి ఇట్లా మీకు పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదే కమ్మ దీనికి పెట్టుకోవచ్చు. ఇలా మీకు మల్టీ కలర్ కావాలి అనుకుంటే ఇలా కూడా చాలా బాగుంటుంది చూడండి. దేనికి పెడితే దానికే చేసినంత యాప్ట్గా మ్యాచ్ అయిపోతుంది. మనకి కొంచెం గోల్డ్ లుక్ ఏదైనా హారాలు అలాంటివి ఉన్నాయి, వాటికి మ్యాచప్ చేసుకోవడానికి కూడా మీకు ఇది చిన్న కాసు ఫ్రేమ్, ఈ ఫ్రేమ్కి సెట్ అయిపోతుంది. ఇలా దీనికి కూడా పెట్టుకోవచ్చు. ఏ ఫ్రేమ్లో పెడితే ఆ ఫ్రేమ్ కోసమే కమ్ముందా అన్నంత అందంగా ఫిట్ అవుతున్నాయి కదా. ఇలా లేదు మీరు గోల్డ్ దాంట్లో పెట్టుకోవచ్చు. గోల్డ్ దాంట్లో కూడా మీకు డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి, చిన్న పెద్ద సైజెస్. ఇలా పర్ల్ దాంట్లో కూడా పెట్టండి, దానికోసమైనంత పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. సో ఇదే కమ్మని మనం ఇలాంటి ఫ్రేమ్ తీసుకొని కూడా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర ఉండే స్టడ్కి కింద ఇలా వేలాడే ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ఇలా వేలాడే ఫ్రేమ్స్ కూడా మీకు టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇలా చిన్నదిగా ఉంది. ఇప్పుడు మనకి ఈ కమ్ము ఉందండి, చాలా సింపుల్గా ఉంటుంది. కొంచెం ఆఫీస్ వేర్కి అలా కావాలి అనుకుంటే ఇలా సెట్ చేసుకోవచ్చు. తక్కువ వెయిట్ తోటే మన దగ్గర ఉండే కమ్మలతోటే అడిషనల్ యాడ్ ఆన్ అనేది చేసుకోవచ్చు. ఇలాంటి గ్రీన్ స్టడ్స్కి మీకు ఈ పింక్, గ్రీను, బ్లూ, వైట్ ఈ ఫ్రేమ్స్ అన్ని కలర్స్లో ఉంటాయి. లేదు అంటే మీకు పర్ల్ కాంబినేషన్లో కూడా ఉన్నాయి ఫ్రేమ్స్. వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి. ఈ గ్రీన్ కమ్మని మీరు ఎనీ ఫ్రేమ్కి పెట్టండి, ఎంత బాగుందో చూడండి. ఇలా వీటిలో ఇలా చిన్న చిన్న సైజుల్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు మన దగ్గర ఇట్లా చిన్న స్టడ్ ఉంది, దీన్ని ఏం చేయాలి అనుకుంటే మీకు ఇక్కడ తక్కువ వెయిట్ తోటే ఫ్రేమ్ దొరుకుతుంది. చూడండి ఎంత బాగుందో. లేదు రౌండ్ షేప్ కావాలి అంటే రౌండ్ షేప్లో కూడా మీకు చాలా సైజెస్ ఉన్నాయి. ఇంత చిన్న సైజు నుంచి మీకు పెద్ద సైజ్ వరకు చాలా రకాల సైజెస్లో ఫ్రేమ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈ చిన్న కమ్మలకే మనం ఏదైనా ఈవెంట్ని బట్టి పెద్దగా హెవీగా చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి ఫ్రేమ్లో కూడా సెట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి ఫ్రేమ్స్లో. అలాగే ఇయర్ వైన్స్ కూడా చాలా హిట్ అయ్యాయి ఆర్ఆర్ జ్యువెలర్స్లో, ఆ కలెక్షన్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. సో ఈ మధ్య ఫ్రేమ్స్ ఫస్ట్ బాగా హిట్ అయ్యాయి, తర్వాత ఈ వైన్స్ని కూడా బాగా తీసుకుంటున్నారండి. ఇయర్ వైన్స్లో కొత్తగా వచ్చిన కలెక్షన్స్ కూడా చూద్దాము. ఈ అంతకుముందు మనం వైట్ స్టోన్స్లో చూసాము ఈ లీఫీ డిజైన్ ప్యాటర్న్ అనేది. ఇప్పుడు మనకి పింక్ గ్రీన్ కలర్స్లో కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ పింక్ కలర్లో ఉంది చూడండి, బాగుంది. అంతకుముందు మనకి బాగా హిట్ అయిన డిజైన్ ఇది కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కదా, ఇప్పుడు కొంచెం చిన్న సైజులో కూడా తెప్పించారండి. సో ఇలా ఇలా ఉంటుంది. జస్ట్ మనం ఇలా మన హోల్లో నుంచి జస్ట్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కమ్ము ఉంది కదా, ఇది మనం హుక్ పెట్టక ముందే కొంచెం ఇలా అనేసి ఇలా కూడా సెట్ చేసేసుకోవచ్చు. కమ్మని దీన్ని రెండింటిని కూడా సెట్ చేసుకోవచ్చు దీంతో. కొన్నిటికైతే కమ్మలు కూడా ఉంటాయండి. లైక్ ఇది చూడండి, దీనికి స్టడ్ కూడా ఉంది, అంటే ఈ స్టడ్ ఇంకేం పెట్టక్కర్లేదు. ఈ స్టడ్ ఈ లీఫీ డిజైన్ ఇదే మనకి ఇట్లా ఇయర్ దగ్గర ఇట్లా సెట్ అయిపోతుందండి, ఇట్లా సెట్ అయిపోతుంది. ఇవన్నీ మీకు two grams, three grams, four five grams వరకు అవైలబుల్ ఉంటాయి. సో ఇది ఒకటి కొత్తగా వచ్చిన డిజైన్, పైన కమ్మలాగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్లోనే వచ్చాయండి. ఇది ఒక డిజైన్ చూడండి, ఇలా స్టడ్ డిజైన్లో.
ఇలా వచ్చేస్తుంది. ఇందులో మీకు ఇట్లా పైన ఇక్కడ స్టడ్ వచ్చి కింద లీఫ్ డిజైన్ లాగా వచ్చింది. సో ఇది కూడా అంతే, పెట్టుకుంటే చెవి నిండా ఇట్లా ఫిక్స్ అయిపోతుందండి. ఇప్పుడు ఇది ఈ ఇయర్కి సంబంధించింది. ఇలా స్టడ్ కూడా పెట్టక్కర్ లేకుండా జస్ట్ ఇది పెట్టుకుంటే సరిపోతుంది. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి ఈ డిజైన్స్. ఇవన్నీ ఫోర్ ఫైవ్ గ్రామ్స్ అలా పడతాయండి. మీకు వెయిట్ అది కావాలంటే వేసి చూపిస్తారు, బిల్ అది పెడతారు, అప్రాక్సిమేట్ బిల్ ఎంత అవుతుంది ఏంటి అనేది. ఇది చూడండి, కంప్లీట్లీ డైమండ్ ఫిట్టింగ్తో వచ్చింది సీజెడ్. ఇది ఒకటి పెద్ద స్టోన్స్తో వచ్చిందండి. ఇంకా పెద్ద స్టోన్స్తో కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. టోటల్ సిక్స్ స్టోన్స్ ఉన్నాయి, ఫోర్ ఉన్నాయి ఉంటాయి, ఫైవ్ సెవెన్ అలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఇదొక వెరైటీ ఉందండి. ఇదేంటంటే పైన కప్పుకి ఇలా ఇలా తగిలిచ్చేసుకోవచ్చు అనమాట మనం. అంటే కొంతమందికి చెవి చెవి చా సాగిపోయినట్టు అలా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా చెవంతా కవర్ అవుతుంది. ఇందులో చాలా ప్యాటర్న్స్ వచ్చాయండి కొత్తగా. ఇలా ఈ షేప్స్ సైజెస్ అది మీరు చూసుకోండి. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే చక్కగా పెట్టుకొని చూడొచ్చు. ఇది చూడండి, జస్ట్ లీఫీ డిజైన్. ఈ డిజైన్ అయితే పర్ఫెక్ట్గా మనకున్న స్టడ్లో నుంచి ఇప్పుడు ఈ కమ్మలు నేను పెట్టుకున్నాను కదా, ఇంకా మీకు అడిషనల్ యాడ్ ఆన్ కావాలి అనుకుంటే ఇది కొంచెం ముందుకని ఈ హోల్లోనే ఇది పెట్టేసేసి ఇట్లా సెట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇది జస్ట్ మనం చెవికి ఫ్రెష్ చేసేస్తాం కాబట్టి ఈ బరువు ఏది మనకి హోల్ మీద ఏం పడదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, మంచి హెవీ లుక్ ఇస్తుంది. ఇప్పుడు ఈ మధ్య ఇయర్కి ఇలా చాలా రకాలుగా వాడడం బాగా ట్రెండ్ కదండి, చాలా హోల్స్ పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకునే పని లేకుండా ఈ కప్స్ తోటి మనం కవర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్గా వచ్చిన కలెక్షన్స్. మనకి ఇవన్నీ ఇప్పుడు రన్నింగ్లో ఉండే డిజైన్స్ అండి. ఇది కూడా ఒకటి న్యూ ప్యాటర్న్. ఇది అరౌండ్ ఫైవ్ గ్రామ్స్ అలా వస్తుంది. ఇదేంటంటే మీకు మన దగ్గర ఇక్కడ పర్ల్స్ ఉన్నాయి, కొన్ని స్టోన్స్తో వచ్చాయి. ఈ డిజైన్ ఏంటంటే పర్ల్ అండ్ స్టోన్ రెండు కల కలిసిన కాంబినేషన్ అండి. ఇక్కడ స్టోన్స్ పర్ల్స్ రెండు వస్తాయి. ఫైవ్ గ్రామ్స్ అలా పడుతుంది. కొత్తగా వచ్చాయి ఇవి కూడా. ఇది ఫోర్ స్టోన్స్, పెద్దగా కావాలి, కొంచెం బాగా బ్రైట్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. సో లీఫీ డిజైన్లోనే ఇదంతా కూడా న్యూ స్టాక్ అండి, బాగా సేల్ అవుతున్నాయి. వీటికి సంబంధించి మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలన్నా తీసుకోండి. సో ఇది కూడా పర్ల్స్తో వచ్చేసింది. ఇలాగే మీకు స్టోన్స్లో కూడా ఉన్నాయి చూడండి. ఇవి five stones, six, seven, four, three ఇలా మల్టిపుల్ డిజైన్స్లో మల్టిపుల్ స్టోన్స్తో అవైలబుల్ ఉన్నాయండి. సో ఇప్పుడు వచ్చేసి చోకర్స్ అండి. లాస్ట్ టైం కూడా చూపించాము, చాలా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. జస్ట్ వన్ పాయింట్ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సెవెంటీన్ ఎయిటీన్ ఆ థౌ ఎయిటీన్ థౌజండ్ లోపల ఉంటుంది అరౌండ్ ఇప్పుడున్న గోల్డ్ రేట్ని బట్టి. సో ఇది చూడండి ఎంత బాగుందో క్యూట్గా చోకర్ లాగా. ఇప్పుడు నేను ఒకటి పెట్టుకున్నాను ఇలాంటివి. ఇంకా ఇదైతే త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా పడుతుందండి, ఫార్టీ థౌజండ్ ఆ రేంజ్లో వస్తుందన్నారు అప్రాక్సిమేట్గా. వీటిల్లో అయితే చాలా కలెక్షన్స్. ఇది లాస్ట్ టైం బాగా సూపర్ హిట్ అయిందట. అంటే సింపుల్గా మన దగ్గర ఉండే మనీతో కూడా సేవ్ చేసుకున్న మనీతో పాటు కూడా కొని పెట్టుకోవచ్చు కదా. సో మీ దగ్గర కూడా ఏదైనా ఉంటే చూడండి, పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఇలా పర్ల్స్లోనే కాదు, ఇవి మల్టీ కలర్లో కూడా కొన్ని ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఫస్ట్ చూసింది వన్ అండ్ హాఫ్ గ్రామ్ అలా అండి. ఇవి ఇంకొంచెం అడిషనల్గా two and half three grams వరకు పడతాయి అనుకుంటాను. మీరు ఒకసారి చెక్ చేయండి ఏదైనా డిజైన్ నచ్చితే. ఇవి కూడా అంతే అండి, మల్టీ కలర్లో చాలా క్యూట్గా ఉంది. కార్వింగ్ బీడ్ వచ్చేసింది పైన. సో ఇది ఒకటి పర్ల్ కాంబినేషన్లోనే ఇలా త్రీ లైన్స్ వచ్చిందండి. ఇది ఒకటి త్రీ లైన్స్లో.
సో ఇది కూడా మీకు త్రీ లైన్స్లో ఉంది. ఇవన్నీ కూడా ఇది ఒకటి చూడండి, పెద్దగా ఉంది బీడ్స్ తోటి. ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి బీడ్స్ కూడా మనం కొంచెం పెద్దగానే తీసుకున్నారు. ఇవన్నీ కూడా three grams, three and half grams అలా ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఇది ఒకటి మనకి టెన్ గ్రామ్స్ ఉందండి, కానీ చాలా బాగుంది, అందంగా ఉంది నగ పెట్టుకుంటే కూడా. సో ఇదేంటంటే మనం నెక్లెస్ లాగా లేదు అంటే చోకర్ లాగా టూ ఇన్ వన్ లాగా వాడచ్చు. నెక్లెస్ అంటే ఇలా పెట్టుకోవచ్చు అండి, చోకర్ అంటే మనకి ఇప్పుడు కంటి లాగా ఇట్లా ఇలా పెట్టేసుకోవచ్చు. టూ ఇన్ వన్లో వాడచ్చు. టెన్ గ్రామ్స్లో వస్తుంది. సో మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి, డీటెయిల్స్ తీసుకోవచ్చు. మీకు ఏదైనా కావాలి అంటే కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. చాలా బాగుందండి, జస్ట్ టెన్ గ్రామ్స్లోనే ఉంది. బీడ్స్ వచ్చేసి మనకి రష్యన్ ఎమరాల్డ్స్ అనమాట. సో నెక్స్ట్ ఇంకొక ట్రేలో ఉన్న డిజైన్స్ చూద్దాము. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా అలాంటిది, ఇది కాసుతో వచ్చింది. ఈ ప్యాటర్న్ తీసుకున్నారండి. ఇది ఒక మోడల్ ఉంది చూడండి. ఇందులో కూడా మనకి అంటే ఇవన్నీ కూడా చాలా సేల్ అయిన కలెక్షన్స్. మన దగ్గర ఏదైనా సేవ్ చేసుకున్న మనీ ఒట్టిగా పెట్టుకొని షాపింగ్స్కి అట్లా ఖర్చు పెట్టేయకుండా ఇలా గోల్డ్ తీసి పెట్టుకోవచ్చు. స్టార్టింగ్లో మనం ఒకటి గ్రీన్లో చూసాం కదా, అందులోనే ఇది పింక్ కలర్ అనమాట. ఇది ఒకటి డిఫరెంట్ కార్వింగ్ స్టోన్తో వచ్చింది. ఇలా ఈ పైన బీడ్స్ మీకు కావాల్సినట్టు కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. సో ఇవి కావాలనుకుంటే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి టిక్ మార్క్ ఇవ్వండి. దాని ఎస్టిమేషన్ బిల్ ఎంత ఏంటి అనేది వాట్సాప్లో పంపిస్తారు. గోల్డ్ కొరియర్ ఉంటుంది, కొరియర్లో కూడా తెప్పించుకోవచ్చు. So black diamonds and diamond కలెక్షన్స్ని చూపించడానికి రాధా మేడం కూడా మనతో జాయిన్ అయ్యారు. Hi ma'am.
అండి.
సో మన దగ్గర ఏవి బాగా నడుస్తున్నాయి మ్యామ్? బ్లాక్ డైమండ్సా, బ్లాక్ డైమండ్ జ్యువెలరీనా?
రెండు ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి. బ్లాక్ డైమండ్స్ అండ్ డైమండ్ చార్మ్స్తో వచ్చిన బ్లాక్ బీడ్స్ కూడా. సో అది బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకి డైమండ్స్లో ఉన్నాయి. సో ఇక్కడ బ్లాక్ డైమండ్స్ అనేది లేదు మనకు, only rose gold and black beads, diamond we charms అంటారు ఇవి. సో ఇలా మల్టిపుల్ చార్మ్స్ ఉన్నాయి కదా. సో దీంట్లో ఏమో two piece two level pendant, ఇది single level pendant.
Okay.
So ఇది కూడా అంతే, టూ పీస్ పెండెంట్, ఒక లైన్ పైకి ఉంటుంది, ఒక లైన్ కిందికి ఉంటుంది. ఇవి చార్మ్స్ అంటారు. One two three four five.
Okay.
So ఇవి ఎక్కువగా నడుస్తున్నాయి ఈ ఫైవ్ చార్మ్స్వి పెండెంట్స్ చాలా మందికి నచ్చుతున్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ డిజైన్స్లో ఉన్నాయి కదా. సో ఎవరికి ఏది కావాలంటే మనకి స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఇప్పుడు కనిపిస్తున్న నంబర్కి మనం దాని డీటెయిల్స్ ఇస్తామండి.
Yeah.
సో phone చేసి బ్లాక్ బీడ్స్ కాస్ట్ చెప్పండి అంటే ఇక్కడ ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, మనం ఏమని చెప్తామో.
Okay, చెప్పలేము.
సో స్క్రీన్ షాట్ తీసినారనుకోండి, మీకు మీకు కూడా ఈజీ ఉంటుంది, మీరు ఏం సెలెక్ట్ చేసుకుంటున్నారు అనేది మాకు కూడా క్లారిటీ వస్తుంది.
యా, ఎస్ మ్యామ్. సో మనం బ్లాక్ డైమండ్స్ కూడా చూద్దామా?
యా, బ్లాక్ డైమండ్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే, ఇది మనకి సింగిల్ లైన్.
సో
ఓకే, ఇదేంటంటే ఇక్కడ వరకే వచ్చాయి డైమండ్స్ అనేది, మనకి ఇక్కడ అంతా ఫిల్ అవ్వలేదు కాబట్టి కొంచెం తక్కువ రేట్లోనే వచ్చే అవకాశం ఉంది.
అవును,
ఇదేంటి మ్యామ్?
ఇది కూడా బ్లాక్ డైమండ్స్లోనే ఓవల్ షేప్ వస్తుంది మనకి.
ఓకే
అంటే ఏమంటారు, పెద్ద సైజ్ డైమండ్స్ది.
ఓకే,
ఇది అరౌండ్ ఎయిటీ థౌజండ్ దాకా అవుతుంది మనకి రఫ్లీ.
ఎయిటీ థౌజండ్ పడుతుంది. ఓకే, రఫ్లీ ఈ రోజున గోల్డ్ రేట్ని బట్టి. ఎగ్జాక్ట్ బిల్ మీకు మీరు వచ్చినప్పుడు లేదంటే మీరు పర్టికులర్ ఐటమ్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు వెయిట్ చూసి కరెక్ట్ అది చెప్తారండి. ఇది ఒకటి ఉంది.
ఇది కూడా అంతే, around fifty five thousand sixty thousand ఆ రేంజ్లో వస్తాయి ఇవన్నీ.
Fifty thirty eight forty thousand నుంచి సింపుల్గా ఉండే, ఆ, ఇప్పుడు ఇక్కడ వరకే సగం వరకు ఉండింది.
హ్మ్.
సో అవి సేల్ అయిపోయినాయి. సో సగం చైన్, సగం బ్లాక్ బీడ్స్ అనమాట. సో అప్పుడు బ్లాక్ డైమండ్స్ కాస్ట్ కూడా తగ్గిపోతుంది కదా.
హుహు. అవును.
సో అట్లా రకరకాలు మన దగ్గర మనకి ఏదైనా నచ్చింది, అది ఫోటో పంపించినా కూడా మనం కస్టమైజ్ చేసిస్తాం. మీరు గూగుల్లో చూసి ఫొటోస్ పంపించినారు ఎవరిదైనా, సో అవైనా కూడా చేసిస్తాం మనము.
హ్మ్.
ఇది కూడా టాంజనైట్ కలెక్షన్లో ఉంది.
సో, ఇది కూడా ఓకే.
సో ఇది వచ్చేసి black diamonds and gold balls.
Okay.
ఈ ఇది కూడా two lines black diamonds and gold బాల్స్తో వచ్చింది. మంచిగా కనిపిస్తుంది చూడండి వేసుకుంటే కూడా.
యాహ్! ఓకే. ఇవన్నీ ఆఫీస్ వేర్‌కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
యా, ఆఫీస్ వేర్లో వేసుకోవచ్చు మనం. క్లా ఏమంటారు, చిన్న ఫంక్షన్కి కూడా వాడుకోవచ్చు మనము. అంటే ఫంక్షన్లో అంటే ఏ టైప్ ఆఫ్ ఫంక్షన్, ఇప్పుడు చిన్న బర్త్డే పార్టీస్ అవుతున్నాయి, లేదు ఏదన్నా పెద్ద పెద్ద చీరలు కట్టుకుని ఉంటాము, అప్పుడు ఓన్లీ సింపుల్ ఎలిగెంట్ జ్యువెలరీ వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇలాంటివి వేసుకుంటే కూడా మంచిగా కనిపిస్తుంది. విత్ పెండెంట్స్ వేసుకోవచ్చు, వితౌట్ పెండెంట్స్ వేసుకోవచ్చు.
సో, ఇవన్నీ కూడా twenty two carats and black diamond కాంబినేషన్‌లో ఉన్న డిజైన్స్.
అవునండి. ఆ.
ఇది మనకి ఫోర్ లైన్స్ వచ్చిందండి.
హా.
సో, నెక్స్ట్ ఇదొచ్చేసి ఇదేంటి మ్యామ్?
ఇది వచ్చేసి డ్రా డ్రమ్ షేప్ వస్తుంది.
హుహు.
సో ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. ఇది కూడా షేప్ వేసుకుంటే మెయిన్ బ్లాక్ డైమండ్స్ అన్నీ వేసుకున్నప్పుడు స్కిన్ మీద బాగా మెరుస్తూ తిరుగుతూ ఉంటుంది.
అవును.
సో అందరికీ చాలా నచ్చుతుంది.
సో, ఇదే
ఒక్కటి తీసుకున్నారనుకో వాళ్ళ సర్కిల్ మొత్తం వచ్చి తీసుకుంటారు.
హ్మ్.
అది చాలాసార్లు జరుగుతుంది. ఎందుకంటే బ్లాక్ డైమండ్స్ ఒకరి మీద చూస్తేనే తెలుస్తుంది, అరే ఎంత బాగుంది, షైన్ అవుతుంది.
అవును.
ఆ, మామూలు బ్లాక్ బీడ్స్ అయితే షైన్ ఉండవు కదా క్రిస్టల్స్ కానీ.
అవును. ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తది. ఇదైతే అట్లా షైన్ అవుతూ.
ఆ, మన దగ్గర బ్లాక్ బీడ్స్ ఎప్పటి నుంచో ఉంటాయి. సో బ్లాక్ డైమండ్స్ ఒక రెండు మూడు కలెక్షన్ కూడా తీసుకోవచ్చు మీ మీ డిపెండ్స్ On that.
హ్మ్. హ్మ్. Yeah! Superb అండి. అంటే ఇంక ఇవి సింపుల్‌గా సింపుల్ sarees మీదకి, లేదంటే dresses మీదకి, వెస్టర్న్ మీదకి, ఆఫీస్ వేర్‌కి గుడ్ టు గో. <chuckles> ఓకే.
అన్నాను.
ఇందులోనే కొంచెం పెద్ద పెండెంట్‌తో వచ్చిందండి. సో, ఇది ఒకటి సింపుల్‌గా మన రెగ్యులర్ ప్యాటర్న్. అంటే బీడ్స్‌లో మనం ఎలా అయితే చేయించుకుంటామో డైమండ్స్, బ్లాక్ డైమండ్‌తో కూడా ఇలాంటి షేపు. ఇవన్నీ కూడా black bead collections, black diamond collections చూసారు కదా! బీడ్స్ తోటి డైమండ్ కలెక్షన్స్ ఇంకొకసారి క్లియర్‌గా చూడండి. అండ్ మీరు నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, దాన్ని బట్టి డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చు. ఇప్పటి వరకు చూసినవన్నీ ట్వంటీ టూ క్యారెట్స్, ఇవైతే eighteen carats.
Eighteen carat rose gold collection అండి.
Rose gold పాలిషింగ్తో వస్తుంది. చైన్ కూడా ఎయిటీన్ క్యారెట్స్లో ఉందండి.
అన్ని సర్టిఫికేట్ ఉన్నాయండి డైమండ్స్ దానికైతే మొత్తము colour V V S and eighteen carat మొత్తం అన్ని సర్టిఫైడ్ డైమండ్స్ విత్ సర్టిఫికేషన్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం మేము.
ఓకే. హ్మ్. హుహు. ఓకే. సో, ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్తో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఆన్లైన్లో కూడా డెలివరీ అనేది చేస్తామండి. ఎందుకంటే ఈ డీటెయిల్స్ అన్నీ మీకు వాట్సాప్లో చూసేసుకొని ఇండియా వైడ్ మీకు డెలివరీ ఉంటుంది.
విత్ ఇన్ ఇండియా షిప్పింగ్ ఎక్కడికైనా చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతుంది, మనం అది ముందే స్పెసిఫై చేసుకోవచ్చు.
ఓకే. యాహ్!
అండ్ ఇప్పుడు విత్ అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నారు, వాళ్ళకి టైం లేదు, వాళ్ళు ఫోన్ చేసి మనకి చాలామంది షిప్పింగ్ చేయించుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే రాలేకుండా ఉంటారు, బెంగళూరులో ఉన్నారు, లేదంటే వేరే చెన్నైలో ఉన్నారు, లేకపోతే అవుట్ ఆఫ్ హైదరాబాదే ఉన్నారు, మనకి తెలియదు కదా.
ఓకే.
వాళ్ళు హైదరాబాద్లోనే ప్రతి ఒక్కరు ఉన్నా కూడా చాలామంది హైదరాబాద్లో కూడా షిప్పింగ్ చేస్తాం.
అవును అవును అవును
అందరికి కుదరదు, ఇప్పుడు వెళ్ళే హడావిడి ఉంటుంది, లేకపోతే కొన్నిసార్లు ఇంట్లో కన్వీనియన్స్ ఉండదు. సో ఫోన్లో అయిపోతుంది కదా అని చెప్పేసి ఫోన్లోనే షాపింగ్ చాలామంది చేసుకుంటున్నారు.
అవును అంతే.
ఈ ఆన్లైన్ జమానా కదండి, ప్రతి ఒక్కటి పాసిబుల్ ఇప్పుడు.
Yes.
And మీకు ఎటువంటి టెన్షన్ ఉండదు. గోల్డ్ కొరియర్ అనేది విత్ ఇన్సూరెన్స్ వస్తుంది.
Okay
so insurance అమౌంటే మనము షిప్పింగ్ ఛార్జెస్లో ఉంటుంది అనమాట.
okay Black beads collections, black diamonds చూశారు, లైట్ వెయిట్ చోకర్స్ చూసారు కదా. రీడిజైనింగ్లో ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఎవ్రీ వీక్ అవుతూనే ఉంటాయండి. కొన్ని కలెక్షన్స్ ఇప్పుడు చూపిస్తాను. సో ఇది వచ్చేసి one of the client Dubai నుంచి తీసుకొచ్చారు. చంద్రహారం చాలా ఓల్డ్ మోడల్లో ఉండిందండి. సో అవి అడిషనల్ గోల్డ్ ఏం పెట్టలేదు, అన్నీ కూడా తన పీసెస్సే. తన వన్ ఆఫ్ the కమ్మల్ సెట్ నుంచి ఈ ఈ రెండు పిక్ చేశారండి. పైన ఇలా లోటస్ ప్యాటర్న్ ఇచ్చేసి ఇలా గ్రీన్ బీడ్స్ వేశారు. చాలా ట్రెండీగా అయిపోయింది. సో ఇయర్ రింగ్స్ కూడా తన వాటితోనే ఇలా సెట్ చేశారండి. ఇలా మినిమల్ గోల్డ్తో కూడా మన దగ్గర ఉన్న ఓల్డ్ జ్యువెలరీని మళ్ళీ మీరు రీడిజైన్ చేయించుకొని ఇప్పుడున్న ఈవెంట్స్కి చక్కగా వాడచ్చు. వన్ మోర్ డిజైన్ అండి, మీకు అర్థమవుతుంది కదా. సింపుల్ గోల్డ్ నెక్లెస్ అండి. దీన్ని ఇలా సెట్ చేశారనమాట, ఇలా విత్ బీడ్స్ తోటి. సో సింపుల్ అడిషనల్ యాడాన్స్తో కొంచెం ట్రెండీగా మళ్ళీ మనం రీయూస్ చేసుకునేలాగా సెట్ అయింది. అండ్ ఇదొకటి రూబీ నెక్లెస్ అనేసి ఆ రోజుల్లో అందరి దగ్గర ఉండేది కదా అండి ఇది. సో దీనికి చ దీన్నైతే ఈ రూబీ నెక్లెస్ని ఒక వంద రకాలుగా చేసుంటారు ఆర్ఆర్ జ్యువెలర్స్లో రాధా మేడం. సో ఈ క్లయింట్కి కొంచెం ఇలాంటి డిజైన్ కావాలనేసి ఈ విధంగా సెట్ చేయించుకున్నారండి. ఇక్కడ మీరు కుందన్స్ కూడా పెట్టించుకోవచ్చు. ఇక్కడైతే మనకి రూబీతోనే ఇలా లోటస్ ప్యాటర్న్ అనేది తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి పచ్చరాల నెక్లెస్ అండి. దానికి వచ్చేసి బొట్టులు, బొట్టులు అయితే చాలా చాలా ట్రెండింగ్ అండి. ఎవ్రీ వీక్ చాలా అంటే చాలా ఐటమ్స్ని బొట్టుల్లో చేయించుకుంటున్నారు. ఒకప్పుడు గుత్తపూసలు చేయించుకునే వాళ్ళు కదా, అంతకు నాలుగు రెట్లు ఎక్కువగా బొట్టుమాలల్ని ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారండి. సో సేమ్ కలర్లో చేయించుకోవచ్చు, multi colour, white, any choices అండి. క్లయింట్కి ఈ విధంగా నచ్చింది. సో ఇది వచ్చేసి మనకి రెడీమేడ్ జ్యువెలరీ. ఆర్ఆర్ జ్యువెలర్స్లో not only redesign jewellery అండి, ఇవంతా కూడా మనకి రెడీమేడ్ జ్యువెలరీ. నేను వీటికి ఇంకొక వీడియో ఇస్తాను మీకు డెఫినెట్గా. చాలా బాగా లైక్ చేస్తున్నారు, ఎందుకంటే మనం ఒక పది స్టోర్లు తిరిగి ఒక వెయ్యి డిజైన్లు చూసి అందులో నుంచి ఒకటి సెలెక్ట్ చేయడం కంటే ఇక్కడ ఉండే కలెక్షన్స్లో మీరు ఈజీగా పిక్ చేసుకునేలాగా మంచి డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. సో మీకు ఇంకొక ఫుల్ వీడియో వస్తుంది దాని మీద. ఇది వచ్చేసి మీకు గుత్తుపూసలు. ఇది ప్లెయిన్ గోల్డ్ హారం. మనకి వెడ్డింగ్ ఆ టైంలో ఉంటాయి కదా, లైక్ నైంటీస్ టూ థౌజండ్ అక్కడ ఆ టైంలో పెళ్ళైన వాళ్ళ దగ్గర అయితే కామన్గా ఉండే హారం ఇది. సో దీనికి వచ్చేసి ఈ విధంగా గుత్తపూసలు పెట్టించుకున్నారండి క్లయింట్. మీకు రాధా మేడం క్రియేటివిటీ చూడాలంటే పెండెంట్స్తో చూడాలండి.
ఒక ఇద్దరు ముగ్గురు క్లయింట్స్ ఇన్ని ఐటమ్స్ అనమాట. చాలా నగలు తీసుకొచ్చారు. అందులో నుంచి ఈ విధంగా చాలా క్రియేటివ్గా చాలా డిఫరెంట్ పెండెంట్స్ చేయించుకున్నారండి. ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు అండి. ఎంత బాగుందో. ఇది ఏకముఖి రుద్రాక్షది. రెండు మూడు సెట్లలో ఉండే డిఫరెంట్ పీసెస్ని పిక్ చేసి ఈ విధంగా సెట్ చేశారు. చాలా అంటే చాలా క్రియేటివ్గా అనిపిస్తుంది కదా. ఇవే కాకుండా ఇవన్నీ చూడండి, మనకి విజయనగరాల చైన్ నెక్లెస్ అంటారు కదా, దాన్ని రీడిజైన్ చేశారు. ఇవన్నీ కూడా ఓల్డ్ చైన్స్. ఏదైనా మెమరీస్ ముడిపడి ఉంటాయి కదా మన ఓల్డ్ గోల్డ్ జ్యువెలరీకి, వాటిని మెల్ట్ చేయలేము, దాచుకోలేము. అలాంటి కలెక్షన్స్ అన్నీ మీరు ఆర్ఆర్ జ్యువెలర్స్కి తీసుకురండి. ఈ విధంగా చాలా క్రియేటివ్గా మీరు రీడిజైన్ చేయించుకోవచ్చు. అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్లో కొండాపూర్లో ఉంటుందండి ఆర్ఆర్ జ్యువెలర్స్. ఇది వచ్చేసి అన్కట్ నెక్లెస్. అంటే సింపుల్గా బోరింగ్గా కొంచెం డల్గా ఉంటుంది కదా అన్కట్ అంటే. సో ఈ విధంగా మంచి షైనీగా ఈ డిజైన్ అనేది చేశారు. అండ్ ఇవి కూడా అండి, ఇలాంటివి అయితే అసలు అవుతూనే ఉంటాయి. Instagram పేజ్లో కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. ఇది చూడండి, ఈ పచ్చరాళ్ళ నెక్లెస్ అనేసి ఆ రోజుల్లో ఉంటాయి. ఇది పింక్లో ఉంటుంది, గ్రీన్, వైట్, బ్లూ, చాలా కలర్స్లో మన దగ్గర ఓల్డ్ డిజైన్ ఉండొచ్చు. సో కనిపించదు ఇప్పుడు పెట్టే, ఇప్పుడంతా హెవీ జ్యువెలరీ లైక్ చేస్తున్నాం కదా, సో దాన్ని మెల్ట్ చేయకుండా ఇలా కొంచెం అడిషనల్ గోల్డ్ తోటి మీరు ఇలా మంచిగా రీడిజైన్ అయితే చేయించుకోవచ్చు. ఇవే కాదండి, ఇవన్నీ కూడా బీడ్స్ మీకు చిన్న చిన్న పెండెంట్స్ కమ్మల నుంచి పిక్ చేసి ఈ విధంగా చాలా క్రియేటివ్గా చేశారు. వీటికి ప్రతిదానికి కూడా నేను సింగిల్ వీడియో అనేది ఆర్ఆర్ జ్యువెలర్స్ Instagram పేజ్లో ఇస్తాను. ఒకసారి లింక్ కింద ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి. ఈ క్రియేటివిటీ రాధా మేడం డిజైనింగ్ మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.